I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
B R S party విస్తృత స్థాయి సమావేశానికి ఎమ్మెల్యే గాంధీ ఇల్లే దొరికిందా అని ఖైరతాబాద్ mla danam nagender ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో పెట్టుకోండి అని తెలిపారు. ఆంధ్ర తెలంగాణ మధ్య ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం సరికాదన్నారు. ఆంధ్ర వాళ్ళు వ్యాపారాలు చేస్తే ట్యాక్సుల రూపంలో డబ్బులు కావాలి, వాళ్ళ ఓట్లు కావాలి, కానీ రాజకీయాల్లో మాత్రం ఆంధ్ర తెలంగాణ అని రెచ్చగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంధ్ర తెలంగాణ అనేది కౌశిక్ చెప్పిన మాటలా లేక టీఆర్ఎస్ పార్టీ మాటలా అనేది దానం ప్రశ్నించారు. శేర్లింగంపల్లి టీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలంటే జిల్లా పార్టీ ఆఫీసులో చేయాలి, లేదంటే తెలంగాణ భవన్లో చేయాలని సూచించారు. అరెకపూడి గాంధీ ఇంట్లో సమావేశం ఏర్పాటు చేయండని వాళ్ళు చెప్పేదేంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ రెడ్డిని తక్షణమే బర్తరఫ్ చేయాలని దానం అన్నారు. కౌశిక్ రెడ్డికి మహిళలంటే లెక్కలేదన్నారు. మహిళల ప్రతాపం అతనికి పూర్తి స్థాయిలో తెలియదన్నారు. మా ఎమ్మెల్యే గాంధీ టిఫిన్కి పిలిచాడు, అందుకోసమే గాంధీ ఇంటికి వచ్చానని తెలిపారు. హారతులిచ్చి స్వాగతం పలుకుతామంటేనే గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళాడని తెలిపారు. ఇక ప్రాంతీయ విభేదాలను కౌశిక్ రెడ్డి రెచ్చగొట్టడం సరికాదని దానం మండిపడ్డారు.
ఈ స్టేట్మెంట్ ఒకవేళ ఇది మీది స్టేట్మెంట్ అయితే ఆ పార్టీ అధ్యక్షులు అతన్ని వెంబడే సస్పెండ్ చేయాలి పార్టీ నుండి. లేదు అంటే వాళ్ళ పార్టీ నిర్ణయం అయితే ఆ పార్టీ నాయకులు అన్కండిషనల్ గా ఈ రాష్ట్ర ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు అందరికీ అన్కండిషనల్ గా.